హాయ్ ఫ్రెండ్స్, మనం ఏదైనా తినే ముందు ఆలోచిస్తాం మన బాడీకి ఎన్ని క్యాలరీస్ వస్తున్నాయి అని చెప్పేసి. మనం ఎవరితో అయినా మాట్లాడే ముందు ఆలోచిస్తాం మనం ఏ విధంగా మాట్లాడాలి అని చెప్పేసి. ఒక సెల్ఫీ తీసుకునే ముందు ఆలోచిస్తాం మన ఫేస్ ఎలా ఉంది, మన డ్రెస్సింగ్ స్టైల్ ఎలా ఉంది అని చెప్పేసి. ఇన్స్టాగ్రామ్ లో ఏదైనా ఒక పోస్ట్ అప్లోడ్ చేసినప్పుడు మనం ఆలోచిస్తాం మనకి ఎంతమంది ఫాలోవర్స్ ఉన్నారు అని చెప్పేసి. అదే విధంగా మన పిల్లల్ని స్కూల్లో జాయిన్ చేయాలంటే ఆలోచిస్తాము the best school ఏది, the best education ఏంటి అని చెప్పేసి. ఇంకా ఓటీటీలో ఒక వెబ్ సిరీస్ తర్వాత ఇంకో వెబ్ సిరీస్ ఏమొస్తుంది, మనం చాలా ఆసక్తిగా ఎదురు చూస్తూ ఉంటాం, దానికోసం కూడా ఆలోచిస్తూ ఉంటాం. ఇలా మనం ప్రతి దానికోసం ఆలోచించే మనము దేవుడి విషయానికి వచ్చినప్పుడు మాత్రము ఎవరైతే ఏముందిరండి, ఏదైతే ఏముందిరండి అనే ఆలోచన మట్టికి మనందరిలో కూడా మారాలి. అసలు ఈ ఆలోచన శక్తినిచ్చింది ఎవరు? మన పూజకు మన ఆరాధనలకు అర్హుడు ఎవరు? ఈ యొక్క ఆలోచన లేకపోవడం చాలా బాధాకరం. ఫర్ ఎగ్జాంపుల్, మనం ఎవరిని పడితే వాడిని డాక్టర్ అంటామా, ఎవరిని పడితే వాడిని లాయర్ అంటామా, ఇంకా ఎవరిని పడితే వాడిని టీచర్ అంటామా? అలా అనం కదా. వాళ్ళకంటూ కొంచెం క్వాలిఫికేషన్ ఉండాలి, ఇంకా వాళ్ళకంటూ కొంచెం సర్టిఫికేట్స్ ఉండాలి. దాని ప్రకారంగానే మనం లాయర్ అని, టీచర్ అని, డాక్టర్ అని అంటాం. అదే విధంగా మనం ఎవరిని పడితే వాళ్ళని దేవుడు అని అనకూడదు. ఆయనకంటూ కొన్ని స్పెషల్ క్వాలిటీస్ ఉండాలి. ఏంటి ఆ క్వాలిటీస్ అని మనం భగవద్గీత, బైబిల్, ఖురాన్ని అడిగితే మనందరికీ దేవుడు ఒక్కడే, ఆయన పుట్టుక లేనివాడు, ఆయన కంటికి కనిపించనివాడు, ఆయన మరణించనివాడు అని చెప్పేసి మనకి చెప్తున్నాయి. ఈ క్వాలిటీస్, ఈ గుణగణాలు ఎవరిలో అయితే ఉన్నాయో ఆయనే మనం దేవుడు అని చెప్పేసి పిలవాలి. మన ఆరాధనలకు, మన పూజలకు అర్హుడు కూడా ఈ గుణగణాలు కలిగిన వాడే. Thank you friends.